నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ పాఠశాల నందు ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ యువ నాయకులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి వారికి పూలతో పెరేడ్తో ఘన స్వాగతం పలికిన విద్యార్థులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది. ఈ సందర్భంగా స్కూల్లో ప్రధాన సమస్యల గురించి ప్రిన్సిపల్ సి పరిమళతో చర్చించి మంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తానని వారు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషమన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని మంచి ఉన్నత స్థాయికి అధిరోహించాలని, అలాగే నూతనంగా జాయిన్ అయిన ఐదవ తరగతి మరియు ఇంటర్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు మంచి కలిసిమెలిసి ఉండాలని వారు ఆకాంక్షించారు. ప్రభుత్వ స్కూల్లో అంబేద్కర్ ఆశయాలు అయిన కులమత భేదం లేకుండా అందరూ సమానమని భావించే అంబేద్కర్ భావజాలాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని పేర్కొన్నారు. అలాగే అంబేద్కర్ గురుకులంలో ఉన్నటువంటి సమస్యలను త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
అంజనా, నీ వంతు ఏం చెప్పు. మన కాలువ ఆంజనేయులన్న కూడా పది చైర్స్ మీకు వితరణగా మేడం గారికి ఇస్తానని చెప్పడం జరిగింది. మన జేకే లక్కిరెడ్డిపల్లి సంబంధించి జేకే గారు కూడా ఇరవై చైర్స్ వితరణగా చేస్తానని చెప్పడం జరిగింది.
నేను ఇచ్చినా యాభై
చైర్స్ చైర్స్ సరిపోయినాయి.
నో, అందరికి మ్యాట్లు అలాంటివి తీయించమని చెప్పాను.
మన సీనియర్ నాయకులు పెద్దలు రాజన్న గారు కూడా మనకు మన స్కూల్కి సంబంధించి ఇన్వర్టర్ ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా అభినందనలు తెలియజేస్తారు. చెన్నకృష్ణారెడ్డి గారు పదివేలు ఈ స్కూల్కు వితరణగా ఇవ్వడం జరిగింది. ఆ సార్ని కూడా అభినందించాల్సిందిగా కోరుతున్నాను.
నచ్చునా.
క్లాసులు బాగా అర్థమవుతున్నాయా? ఏ సిలబస్ మీది? మీరు తెలుగు చదువుతున్నావు? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా? ఇంగ్లీష్ మీడియమే కదా. కడప. Okay, very good. నీ పేరమ్మా? నీ పేరమ్మా?
Where are you from? Sattepalle. మీ పేరుమా? Where are you from? నువ్వేం మీ ఊరేనా?
వీళ్ళు చూడండి ఒకసారి. అందరూ ఒకసారి ఇట్లా చూడండి. అందరూ ఒకసారి ఇట్లా చూడండి.
వద్దురా రాజన్న.